Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి అధ్యక్షులు శివనాగిరెడ్డి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి గోవులు మనం చూస్తూనే ఉన్నాం. రోడ్డుపై ఉన్నటువంటి గోవులు, మనము గోవుల దగ్గర ఉన్నాము. గోవు లేగ దూడ, ఇక్కడ ఉన్నటువంటి లేగ దూడ దాదాపు ఒక వారం రోజుల నుంచి గో సంరక్షణ సమితి వారు, నాగిరెడ్డి వారు సభ్యులు కలిసి దాన్ని సేవలు చేయడం జరిగినది. కానీ ఎంతవరకు అంబులెన్స్ 1962కు ఫోన్ చేస్తే డాక్టర్ వారు వచ్చి దానికి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగినది. కానీ బ్రతికించుకోలేకపోయామనే బాధ దిగులు శివనాగిరెడ్డి సభ్యులకు చూస్తుంటే మాకే కన్నీరు అవుతుంది. ఎందుకంటే 7 రోజులు దీన్ని సేవలు చేసినందుకే ఇంత బాధ కలుగుతుంటే వారు రోడ్డుపై ఇడిచిపెట్టడం ఎంతవరకు సమంజసమని శివనాగిరెడ్డి వారు వారి మాటల్లోనే విందాము. చెప్పండి సార్, ఒక నిమిషం ఉండు.
ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి ప్రొద్దుటూరు అధ్యక్షుడు శివనాగిరెడ్డి మాట్లాడుతున్నా. ఇప్పటి వరకు ఎన్నో ఆవులు రక్షించడం జరిగింది. చాలా వరకు కడుపులో కొన్ని చనిపోవడం జరిగింది. ఓనర్లు ఏ రోజైతే ఆ రోజు కడుపుతో ఉందని తెలిసినప్పుడు ఆవును బయటికి వదలకూడదు, ఇంట్లోనే కట్టేసుకోవాలి. బయట ఈనడం వల్ల కొన్ని గర్భం బయటకు వచ్చి చనిపోవడం జరుగుతుంది. కొన్ని ఎక్కువ ప్లాస్టిక్ తినడం వల్ల చాలా వరకు ఆవులు లోపల కడుపులో
ప్లేస్ లేక
పిల్లకు రొటేషన్ అంటే లోపల తిరగాలి పిల్ల, రొటేషన్ లేక చాలా వరకు అంగవైకల్యంగా పుట్టడము, కొన్ని పోయి చనిపోవడము, కొన్ని నిలబడకలేకపోవడము, చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలోనే మన మోడంపల్లిలో ఆ గుడి దగ్గర వేరే అయ్యప్ప స్వామి తీసుకొచ్చి ఆవును ఇట ఆ పిల్లకు బాగలేదని ఇట అక్కడ వదిలేసినాడు. ఆవు ఏమంటే ఆవు వదిలేసి పోయిందని చెప్పేసినాడు. అది తెచ్చి ట్రీట్మెంట్ చేయడం, ఒక వారం రోజుల నుంచి దానికి పాలు తాపడము, మసాజ్ చేయడము ఇవన్నీ జరిగింది. దానికి నిన్నటి నుంచి పాలు తాగడం తగ్గించింది అని ఇప్పుడు అంబులెన్స్ పిలిపించి దాన్ని బాటలు పెట్టడం, ట్రీట్మెంట్ చేయించేది. అది మామూలుగా బాటలు ఎక్కేటప్పుడు కూల్, ఈ వాతావరణం కూల్ వల్ల కూల్ తగ్గిపోయి టెంపరేచర్ డౌన్ అయిపోయింది. టెంపరేచర్ డౌన్ కావడం వల్ల పిల్ల చనిపోవడం జరిగింది. అదే ఓనర్ ఇంటి దగ్గర కట్టేసుకుంటే తల్లి ఎప్పుడైనా పాలు ఇచ్చేటప్పుడు తల్లి నాకుతుంది. నాకడంతో టెంపరేచర్ పిల్లకు పుష్కలంగా లభిస్తుంది. దానికి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. దానివల్ల పిల్ల తల్లికి ఎప్పుడైతే దూరం అవుతుందో ఇట్లాంటి అనేక రకాలుగా ప్రాబ్లం జరుగుతుంది. దయచేసి ఓనర్లు అరకొర ఉంటే ఓనర్లు ఇంటి దగ్గర కట్టేసుకొని కనీసం డెలివరీ ఉన్నప్పుడన్నా ఇంటికాడ కాన్పు చేసుకొని చాలా వరకు ఆవులు కాపాడవచ్చు. మీకు ఇంత నిర్లక్ష్యం వల్ల ఈ పాపం మీకే చుట్టుకుంటుంది. అయినా మా ప్రయత్నం మేము చేశాము చాలా వరకు. కానీ దయచేసి ఓనర్లకు ఒకటే చెప్తున్నా, ఓనర్లు చాలా మంది కూడా లేరు, కొంతమంది ఓనర్లు కూడా అని మీరు పాలు పిండుకోవడము, ఆవులు బయటికి పంపడము అది కాకుండా దూడల్ని కూడా ఇంటికాడ పెట్టుకొని సాకండి. లేకుంటే ఇట అనాథ పాలు చనిపోవడం జరుగుతుంది ఇప్పటివరకే. కానీ ఇప్పటి వరకు మేము ఒక 4 వరకు కాపాడినాం, 2-3 చనిపోయినాయి. మీ వల్లనే, మీరు సరిగా ఇంటికాడ కట్టేసుకోకపోవడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి ఇంటికాడ కట్టేసుకొని సాగవలసిందిగా కోరుకుంటున్నాము. జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.
ప్రత్యేకంగా పశు వైద్య శాఖ వారికి
ప్రత్యేకంగా మన అంబులెన్స్ వారికి 1962 వెహికల్ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గోసేవకుని నేను మహానందీశ్వర గో సంరక్షణ సమితి సేవకులు మాకే ఇంత బాధగా ఉంది. రైతులు దయచేసి వారి ఆవులను గర్భధారణ కాలం చెందినప్పటి నుంచి ఏమి ఈనేంత వరకు జాగ్రత్తగా చూసుకొని శ్రద్ధగా వహించి ఏమి ఇటువంటి అనర్థాలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాము.
జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై
గోమాత, జై గోమాత.
జై గోమాత,
జై గోమాత, జై గోమాత. జై నందీశ్వర.